Voice today news స్వాగతం. నేను సుమలత. కేసీఆర్ పంటల పరిశీలన బండెడు ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు వెళ్ళినట్టుందని, మా నాయకులపై ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకోమని కరీంనగర్ నుండే తరిమి కొట్టుడు స్టార్ట్ చేస్తామన్నారు. వేసవిలో త్రాగునీటి సమస్య ఏర్పడ్డప్పుడు బాధ్యతలు గల పదవుల్లో ఉన్న ఎమ్మెల్యే, మేయర్ ఎందుకు సమీక్ష చేస్తలేరు? నగరంలో వేసవిలో కొంత ఇబ్బంది రావడం కొత్త కాదు. గతంలో ఇంతకంటే ఎక్కువ నీటి కొరత ఏర్పడితే ఎన్నోసార్లు మేము ధర్నా చేసినాం. గంగుల కమలాకర్ దీక్ష వేల కోట్ల అవినీతికి పాల్పడిన కేసీఆర్ ఇంటి ముందు దీక్ష చేస్తే బాగుండు. సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ఫైర్. ఆరు నెలల క్రితం కరీంనగర్ జిల్లాలో వడగళ్ల వానలకు పంటలు దెబ్బతింటే కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో వచ్చి ఎకరానికి పదివేల నష్టపరిహారం ఇస్తామని ప్రకటించి ఒక్క రూపాయి కూడా ఇవ్వనందుకు, మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోయినందుకు రైతులకు క్షమాపణ చెప్పుతారేమో అనుకున్నాం. కానీ బండెడు ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు వెళ్లినట్టు వేల కోట్ల రూపాయలు అవినీతికి పాల్పడి రైతుల కోసం మొసలి కన్నీరు కారుస్తున్నారని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి ధ్వజమెత్తారు. నగర కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై, కాంగ్రెస్ ప్రభుత్వంపై మాట్లాడిన తీరును తీవ్రంగా ఖండిస్తున్నామని, పద్ధతి మార్చుకోకపోతే కరీంనగర్ నుండే తరిమి కొట్టడం ప్రారంభిస్తామని నరేందర్ రెడ్డి హెచ్చరించారు. కరీంనగర్లో త్రాగునీటి సమస్య ఏర్పడుతుందని ఎమ్మెల్యే, మేయర్ అన్నారని కేసీఆర్ అనడం విడ్డూరంగా ఉందని, బాధ్యత గల పదవులలో ఉండి ఏ ఒక్క రోజు కూడా సమీక్ష చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలని కుట్ర చేస్తున్నారని నరేందర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ విలేకరుల సమావేశంలో చర్ల పద్మ, నాయకులు శ్రావణ్ నాయక్, కొరివి అరుణ్ కుమార్, గుండాటి శ్రీనివాస్ రెడ్డి, సలీముద్దీన్, దన్ను సింగ్, దండి రవీందర్, అబ్దుల్ భారీ, జనగామ శరత్ రావు, ఎండి చాంద్, కుర్ర పోచయ్య, వంగల విద్యాసాగర్, నెల్లి నరేష్, పోరన్ల రమేష్, బత్తిని చంద్రయ్య గౌడ్, మెతుకు కాంతయ్య, కీర్తి కుమార్, కొట్టె ప్రభాకర్, పరదాల లింగమూర్తి తదితరులు పాల్గొన్నారు.
మమ్మల్ని క్షమించమని క్షమాపణ కోరుతారేమో అని అనుకున్నాం. కానీ అన్ని అబద్ధాలు, మొసలి కన్నీరు, దొంగతనం చేసినోడే దొంగ దొంగ అన్నట్టు నిన్న అంత డ్రామా చేసి సిరిసిల్ల పోయి ప్రెస్ మాట్లాడిండు. ఆ ప్రెస్ మాట్లాడిన సందర్భంలో కరీంనగర్లో గంగుల కమలాకర్ ఇంటికి పోయినా ఆడ పోతే ఎమ్మెల్యే, మేయరు, కార్పొరేటర్లు కొంతమంది కరీంనగర్లో నీటి ఇద్దరితో ఇబ్బంది పడుతూ ఉన్నారు, భయం అవుతుందని చెప్తా ఉన్నారు అని మాట్లాడుతూ ఉండు.
కరీంనగర్ ఎమ్మెల్యే మేయర్ అనేటోడు నీ పార్టీకి చెందిన వాళ్ళు, కార్పొరేటర్లు నీ పార్టీ పార్టీకి చెందిన వాళ్ళు ఉన్నారు మేజర్గా. కనీసం మానిటరింగ్ మానిటరింగ్ చేసే తెలివి లేదు. నీళ్ళని ఎట్లా వాడుకోవాలి, ఎడిదిక్కు పోతానే ఎడిదిక్కు పోతలేవు, ఏమి ఇబ్బందులు జరుగుతున్నాయి అని ఒక్కరోజన్నా మానిటరింగ్ చేశారు ఇంతవరకు? అదిగాక కరీంనగర్లో ప్రతి వేసవిలో ఎక్కడైనా కూడా కొంత నీటి ఇబ్బంది జరుగుతుంది, గతంలో కూడా జరిగింది. దానికి సాక్ష్యాధారం చూపిస్తాం. మేము పొద్దుపోక గతంలో మేము ధర్నాలు చేయలే, పోయి మోటార్ల కాడ పోయి చూడలే. గత సంవత్సరం వేసవిలో ఇది పేపర్లలో వచ్చింది, మేము మేము ఆ రోజు నీటి నీళ్ళు ఇవ్వకపోతే ఈ టీఆర్ వీళ్ళ ప్రభుత్వంలో నగరంలో తాగునీటి కడకట ఎవరు చేసిర్రు ఇది? మేము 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 సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆ రోజు మేము నీ నీటి ఇబ్బంది జరిగితే మేము మోటార్ల దగ్గరకు పోయి డ్యామ్ను పరిశీలించి ఇట్లాంటి ఇది ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం ఇబ్బంది ఉంది లేదంటలేం, కానీ నీ పార్టీకి సంబంధించినటువంటి మేయరు, ఎమ్మెల్యే, కార్పొరేటర్లు ఉన్న నీటిని ఏ విధంగా వాడుకోవాలి, ఎట్లా ఎక్కడ ప్రజలకు ఎక్కువ ఇబ్బంది ఉంది, దాన్ని ఎట్లా చేయాలి అనే దాని మీద సోయి లేకుండా ఏ విధంగా ఇవాళ అధికార పార్టీని బదనాం చేయాలనేటువంటి ఆలోచన తప్ప మరి బాధ్యత ఉన్నటువంటి పదవుల్లో ఏ ఒక్కనాడైనా మానిటరింగ్ చేసిరా అని అడుగుతాను. అదే కాక ఇలా లోయర్ మానేర్ డ్యామ్ కానీ మిడ్ మానేర్లో కానీ నీటి ఎద్దడికి కారణం నీవు చేసినటువంటి లత్కోర్ పనుల వల్ల. నిన్న మా మీద మాట్లాడిండు, లత్కోర్ పనులు, కుక్కల కొడుకులు, గాడిద కొడుకులు అని చెప్పి మాట్లాడిండు. నీ లత్కోర్ పనుల వల్లనే కదా ఇలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఇలా గంగుల కమలాకర్ ఇంట్లో దీక్ష కూర్చుంటారట పదకొండు గంటలకు. మేము చెప్తా ఉన్నాం, గంగుల కమలాకర్ నువ్వు పోయి వినోద్ కుమార్ కంటే ఆ కమిషన్ల కకృతిలో వాటా ఉన్నది కావచ్చు, కానీ నీకు వాటా ఉందో లేదో నువ్వు పోయి కేసీఆర్ ఇంటి ముంగట దీక్ష చేయమని చెప్తా ఉన్నాం. మీరంతా పోయి నువ్వు వేల కోట్ల కమిషన్ల కక్కుర్తి వల్ల ఇవాళ మేడిగడ్డ డ్యామ్ కుంగిపోయింది.
దానివల్ల ఇవాళ వాటర్ రివర్స్ పంపింగ్ చేయలేక, గతంలో వర్షాలు బాగా కురిసినప్పుడు రివర్స్ పంపింగ్ అవసరం పడలే, ఈ సంవత్సరం అవసరం పడేది ఉండే, ఈ టైంలో కూలిపోయింది. నువ్వు చేసిన లత్కోర్ పనుల వల్ల ఇవాళ మేము ఇబ్బంది, మా మాకు సంబంధించినటువంటి రైతులంతా కూడా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. నువ్వు చేసిన కమిషన్ కక్కుర్తి వల్ల ఇలా డ్యామ్ దెబ్బతిని నీళ్లు తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి నీ కమిషన్ కక్కుర్తి వల్ల ఇలా ప్రజలు ఇబ్బంది పడతానని చెప్పి కేసీఆర్ ఇంటి ముంగట దీక్ష చేయమని చెప్పి సలహా ఇస్తా ఉన్నావు. నీ ఇంట్లో కూర్చొని దీక్ష చేసుడు కాదు, దీనికి కారణమైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం ముంగట దీక్ష చేయండి మీరు. వాటా ఉన్నోళ్ళు అయితే అవసరం లేదు, వాటా లేనోళ్ళు ఎడారులుగా మారిపోయినాయి, మిడ్ మానేరు లోయర్ మానేరు అంత ఎడారుగా మారిపోయినాయి. ఎవడు కాబట్టి నువ్వే చేస్తావు ఎడారుగా మారిపోవడానికి కారణమే మీరు. అట్లే కరెంట్ వస్తలేదని అన్ని దొంగ మాటలు మాట్లాడుకుంటా, కరెంటు గతంలో అవసరానికి చెట్లు కొట్టినప్పుడు లేకపోతే ఇంకేదన్నా లైన్ మార్చినప్పుడు లేకపోతే లైన్లకు ఇబ్బంది జరిగినప్పుడు తీయడం అనేది సహజం. కరెంట్ వస్తలేదని చెప్పి పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా ఈయన వస్తేనే నీళ్లు వదులుతాడట. నీళ్లను ఏ విధంగా ఉన్న నీళ్లను ఏ విధంగా ఎట్లెట్లా సద్వినియోగం చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు, మన నీటిపారుదల శాఖ మంత్రి, మంత్రులంతా కూడా నిరంతరం మానిటరింగ్ చేసుకుంటూ ఉన్న నీళ్లను ఏ విధంగా